హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ పుష్ప. ఈ రోజు వీడియో రెసిపీ వచ్చేసి మంచి టేస్టీ టేస్టీగా స్వీట్ ఐటమ్ చేసుకుందాం. అదేంటనుకుంటున్నారా? క్యారెట్ పాయసం. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది, మస్ట్ ట్రై. రెగ్యులర్గా చేసే పాయసం కాకుండా ఇలా క్యారెట్ పాయసం చేసుకొని అప్పుడప్పుడు అకేషన్ వైజ్గా ఎంజాయ్ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇది ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక గిన్నెను పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ప్యూర్గా ఉన్న నెయ్యి వేసుకోవాలి. ఎప్పుడైనా సరే ఏ స్వీట్కైనా మనం కమ్మగా ప్యూర్గా ఉన్న నెయ్యి వేసుకుంటే ఆ స్వీట్ ఫ్లేవర్ అన్నది, టేస్ట్ అన్నది డబల్ అవుతుంది. ఇలా నెయ్యి వేసుకొని కొంచెం వేడెక్కిన తర్వాత ముందుగా తురిమి పెట్టుకున్న క్యారెట్ తురుము వేసుకోవాలి. ఒక కప్పు ఫుల్ కప్పు క్యారెట్ తురుము, అంటే మీకు కొలత పరంగా అంటే ఒక పావు కేజీ క్యారెట్ అనుకోండి. అదే మామూలుగా క్యారెట్ పరంగా అయితే ఒక మూడు నాలుగు క్యారెట్లు తురుముకొని వేసుకొని చక్కగా నెయ్యిలో ఒక రెండు మూడు నిమిషాలు దోరగా వేయించి తీసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు. ఇప్పుడు ఇదే గిన్నెలో నేను ఒక అర గ్లాస్ వాటర్ పోసుకుంటున్నాను. అర గ్లాస్ వాటర్ పోసిన తర్వాత హాఫ్ లీటర్ ఫుల్ క్రీమ్ మిల్క్ని వేసుకోండి. ఏ పాయసంకైనా సరే ఫుల్ క్రీమ్ మిల్క్ అయితే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ముందుగా నీళ్ళు ఎందుకు వేసానంటే మనం డైరెక్ట్గా పాలు వేస్తే విరిగిపోతాయి కదా, అలా కాకుండా ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసిన తర్వాత ఈ ఫుల్ క్రీమ్ మిల్క్ వేసేసుకొని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా నాలుగైదు నిమిషాలు చిక్కబడేంత వరకు మరిగించుకోవాలి పాలుని. ఇలా దగ్గరుండి పాలును మరిగించుకున్న తర్వాత ముందుగా నేను సగ్గుబియ్యం నానబెట్టుకున్నాను ఒక అరగంట ముందు. రెండు టేబుల్ స్పూన్ల సగ్గుబియ్యాన్ని ముందుగానే కడిగి నానబెట్టేసుకొని నీళ్లు తీసేసి ఇప్పుడు ఈ సగ్గుబియ్యం పాలల్లో వేసి ఉడికించుకోవాలి. సగ్గుబియ్యం ఎప్పుడైనా సరే ట్రాన్స్పరెంట్ కలర్ వచ్చేంత వరకు ఉడకాలన్నమాట. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా సగ్గుబియ్యం ఉడికేంత వరకు దగ్గరుండి కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఎప్పుడు చేసే పాయసం కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చక్కగా ఉంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మీకు ఎప్పుడైనా గెస్ట్లు వచ్చినప్పుడు కానీ ఎప్పుడైనా వెరైటీగా తినాలనిపించినప్పుడు కానీ ఇలా రెగ్యులర్గా కాకుండా ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఇలా సగ్గుబియ్యం ఉడికిన తర్వాత నేను ఇందులో డ్రై ఫ్రూట్స్ యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే అవి వేసుకోండి. నేనైతే జీడిపప్పు, బాదం పప్పు వేస్తున్నాను. నాకు డ్రై ఫ్రూట్స్ నేతిలో వేయించి వేయడం కన్నా కూడా ఇలా డైరెక్ట్గా పాయసాల్లో వేయడం చాలా చాలా ఇష్టం. ఎందుకని అంటారా, నేతిలో వేసి వేయించినవి వేరేగా ఉంటే ఇలా అలా కాకుండా మనం డైరెక్ట్గా వేస్తే పాలల్లో ఉడుకుతుంది కదా పప్పు అన్నది, టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న క్యారెట్ తురుము వేసేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు కొంచెం ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఆల్రెడీ మనం ఎలాగో ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఎక్కువ టైం పట్టదు. ఇలా మెత్తబడేంత వరకు ఉడికించుకున్న తర్వాత నేను ఇక్కడ ముప్పావు కప్పు షుగర్ని వేస్తున్నాను. స్వీట్ అన్నది టేస్ట్ ఎప్పుడైనా సరే మీ స్వీట్ తినే దాన్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. మీరు ఎక్కువ తింటే కనుక కొంచెం ఎక్కువ వేసుకొని వేసుకోండి, లేదు అని అంటే అరకప్పు వేసుకోండి సరిపోతుంది. నేనైతే ముప్పావు కప్పు పంచదారను వేశాను. ఈ పంచదార కరిగి చిక్కబడేంత వరకు ఒక మూడు నాలుగు నిమిషాలు మరిగించుకోవాలి. ఇలా ఉడుకుతూ ఉండగానే రెండు మూడు ఎలాచీలను దంచి వేసుకుంటే అబ్బా గుమగుమలాడిపోతుంది అసలు. స్వీట్కి ఎప్పుడైనా ఎలాచీ యాడ్ అయిందంటే దాని ఫ్లేవర్ అనేది డబుల్ అయిపోతుంది కదా.
ఇలా ఏలాచి వేసుకొని కలుపుకున్న తర్వాత ఒక గిన్నెలో రెండు టేబుల్ స్పూన్ల మిల్క్ పౌడర్ తీసుకొని ఇందులోనే ఈ పాలను పోసుకోవాలి. నేను ఇక్కడ ఈ పాలు వేసుకున్నాను, మీరు ఇవే వేసుకోవాలని ఏం లేదు, వేరే పాలైనా సరే వేసుకొని మిల్క్ పౌడర్ ఉండలు లేకుండా కలుపుకొని ఇందులో పోసుకోవాలి. ఇలా మిల్క్ పౌడర్ వేయడం వల్ల ఏంటంటే కొంచెం చిక్కబడుతుంది పాయసం అన్నది, టేస్ట్ కూడా బాగుంటుంది. మీ దగ్గర కండెన్స్డ్ మిల్క్ ఉన్నా వాడుకోవచ్చు, మిల్క్ పౌడర్ ఉన్నా వాడుకోవచ్చు. అసలు ఆ రెండూ లేవన్నా సరే ఏం ప్రాబ్లం లేదు. ఇంకొంచెం ఇంకో రెండు మూడు నిమిషాలు పాయసం చిక్కబడేంత వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నారంటే వేడివేడిగా క్యారెట్ పాయసం రెడీ. వేడిగా కన్నా కూడా ఈ పాయసం చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని తిన్నారంటే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోవద్దు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.